హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఏం చూపించిపోతున్నానంటే టమాటా అప్పటికప్పుడు చేసుకుంటే టమాటా పచ్చడి చూపించిపోతున్నానండి. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, ఎంత వంట రాని వాళ్ళైనా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అర కేజీ టమాటాలు తీసుకున్నానండి. అర కేజీ టమాటాల్లోకి అదిగండి పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక ఒక ఎల్లుల్లిపాయ పెద్ద ఎల్లుల్లిపాయ రేకలు తీసి పెట్టుకున్నాను. టమాటాలు బుడ్లు అలా తీసుకోవాలి, తీసుకుని ముక్కలుగా కింద కోసుకోవాలి. ఈ టమాటా ఏమి కూర లేనప్పుడు పప్పుచారులు పప్పులు వండుకుంటాం కదండి, తింటాక ఏమీ లేవు నుంచుకోవడానికి అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఈ టమాటా పచ్చడి అర్జెంటుగా చేసేసుకోవచ్చండి అప్పటికప్పుడు, ఎంతో బాగుంటుంది. నేను ఎలా చేస్తానో చూడండి రండి. అయ్యండి టమాటాలు అన్నీ అలా కోసి పెట్టుకోవాలి, ముక్కల కింద పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలండి, కోసుకుంటే బాగా నలుగుతాయి. అంత కాబట్టి అలా కోసి పెట్టుకోండి అన్నీని. ఇప్పుడు ఒక మిర్చి జార్ తీసుకోండి, మిర్చి జార్లో ఆ టమాటాలు అన్నీ వేసుకోండి. వేసుకుని ఒక ఎల్లుల్లిపాయ గుడ్లు తీసి పెట్టుకున్నాను కదా, అవి వేసుకోండి. వేసుకుని ఒక పెద్ద స్పూను కళ్ళుప్పు వేసుకోండి. కళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత రెండు మూడు స్పూన్లు కారం వేసుకోండి. కారం ఎక్కువగానే పడుతుందండి టమాటాల్లో, అందుకని మీరు చూసి వేసుకోండి, మీకు ఎంతగా కావాలంటే అంతగా వేసుకోండి. ఓ మూడు నాలుగు స్పూన్లు వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత చింతపండు పెద్ద నిమ్మకాయ సైజు అని తీసుకున్నానండి. ఎందుకంటే హైబ్రిడ్ టమాటాలు ఇవి పులుపు ఉండవండి, అందుకని పెద్ద నిమ్మకాయ సైజు అని తీసుకున్నాను. మీరు దేశవాళీ అయితే చిన్న నిమ్మకాయ సైజు అని తీసుకోండి, సరిపోతుంది. చూడండి అలా బరక బరకగా ఆడి పెట్టుకోవాలి. పెట్టుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో రెండు పెద్ద డొక్కులు డొక్కులతో వేసుకున్నానండి నేను. అది ఒక నూట యాభై రెండు వందల గ్రాముల నూనె ఉంటుందండి, వేసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ చిన్ని కొద్దిగా అండి మెంతులు, ఎక్కువ వేసుకోకూడదండి చేదు వచ్చేస్తుంది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను ఒక స్పూన్ కాకుండా కొద్దిగా అంత ఇంగ వేసుకోవాలండి దీంట్లో వేగినప్పుడు. తర్వాత నాలుగు ఎండుమిర్చి గిలుకుని పెట్టుకున్నానండి. అదిగో ఒక ఎల్లుల్లిపాయ రేకలు, మళ్ళీ ఎల్లుల్లిపాయ ఒక బొడ్లు తీసి నలగొట్టుకుని పెట్టుకోవాలండి. నాలుగు ఎండుమిరగాయలు ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎల్లుల్లిపాయలు ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. రెండు కరివేపాకు రబ్బలు దూసుకుని వేసుకోవాలి. వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు ఇంగ వేయండి, ఒక వేసుకోండిలే ఒక అర స్పూన్ అంత వేసుకోండి ఇంగవ. వేసుకుంటే ఈ పచ్చడికి ఇంగవ చాలా టేస్ట్ ఇస్తుందండి, బాగుంటుంది. ఇంగ వేసుకోండి. వేసుకుని తర్వాత ఈ మిక్సీ ఆడి పెట్టుకున్నాం కదా, టమాటా ఆడేసుకున్నది కూడా వేసేసుకోండి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. అలాగా ఇదంతా బాగా ఉడకాలండి. ఒక పడుతుందండి ఓ మూడు నాలుగు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ పడుతుంది ఇలా ఉడకనందుకు. ఉడకాలి కదండి, లేకపోతే పచ్చివాసన పోదు. అందుకు కాబట్టి ఇలా ఉడకబెట్టుకోండి.
కానీ ఐలో పెట్టకండి, సిమ్లో పెట్టుకోండి మంట, లేకపోతే అడుగెట్టేస్తుంది. తర్వాత ఈ టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చండి. మీకు టమాటా పచ్చడి కావాలంటే ఇంట్లో టమాటాలు ఉంటే చేసేసుకోవచ్చు. ఈ పచ్చడి ఎంతో బాగుంటుందండి. ఉప్పు సరిపోలేదండి, నేను మళ్ళీ ఇంకో స్పూన్ ఉప్పు వేసాను. సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు కళ్ళుప్పు అయితే బాగా కలదు కదా, అందుకని సాల్ట్ వేసుకున్నాను. ఇది నూనె సపరేట్ అవి వరకు అలాగే ఉడకబెట్టుకోవాలండి. అలా వేగించుకుంటే నూనె సపరేట్ అయిపోతుంది. అయిపోయినప్పుడు మనం సర్వ్ చే సర్వింగ్ బౌల్లో తీసుకొచ్చండి. చూడండి, నూనె సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో గుమగుమలాడి టమాటా పచ్చడి రెడీ అండి. అప్పటికప్పుడు చేసుకుంటే పచ్చడి అండి ఇది. మీరు ఏదో నా నెల మూడు రోజులు నాలుగు రోజులు ఎండబెట్టుకుండి చేసుకుండి ఆ పచ్చడి టేస్టే ఉంటుందండి ఇదిని. ఇంతేనండి, బాయ్ అండి.